నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం సంచలనమైన నిర్ణయం తీసుకుంది. అలాగే ఎవరైనా సరే కానీ క్రిప్టో కరెన్సీ పైన పెట్టుబడులు పెడుతూ ఉంటే దానిపైన నిషేధం విధించినట్లు కువైట్ ప్రభుత్వం తెలియజేసింది. వివరాల్లోకి వెళితే కువైట్లో అనాధికారిక క్రిప్టో కరెన్సీ మైనింగ్ కార్యకలాపాలకు సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరిక జారీ చేసింది. ఈ కార్యకలాపాలు లైసెన్సు లేనివి మరియు కువైట్ దేశ చట్టాలను ప్రత్యక్షంగా ఉల్లంఘించాయని పేర్కొంది. General Department of Security Relations and Media నుంచి వచ్చిన ప్రెస్ స్టేట్మెంట్లో క్రిప్టో కరెన్సీ మైనింగ్ అనేక కీలక చట్టాలను ఉల్లంఘిస్తూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఇందులో పరిశ్రమ చట్టానికి సంబంధించిన 1966 యొక్క లా నెంబర్ 56, 1970 నాటి చట్టం నెంబర్ 31, 1960 యొక్క కొన్ని నిబంధనలు సవరించి Communication and Informational Regulatory Authority Citra మరియు కువైట్ మున్సిపాలిటీకి సంబంధించిన కొన్ని చట్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించి క్రిప్టో కరెన్సీ మైనింగ్ విద్యుత్ యొక్క గణనీయమైన క్షీణతకు దారితీస్తూ ఉందని చెప్పేసి పబ్లిక్ పవర్ నెట్వర్క్ పైన లోడు పెంచుతూ ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. దీంతో కువైట్లో విద్యుత్ అంతరాయాలకు దారితీస్తూ ఉంది. కువైట్లోని నివాస, వాణిజ్య మరియు సేవా ప్రాంతాలపైన ప్రభావం చూపుతూ ఉంది. ఇది ప్రజల భద్రతకు ముప్పు కలిగిస్తూ ఉందని చెప్పేసి అవసరమైన సేవల సాధారణ డెలివరీకి అంతరాయం కలిగిస్తూ ఉందని చెప్పేసి మొత్తంగా ఎవరైతే క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడుతూ ఉన్నారో క్రిప్టో కరెన్సీ పైన కువైట్ దేశం నిషేధం విధించింది. కువైట్ చట్టాలను ఉల్లంఘిస్తూ అనాధికారికంగా క్రిప్టో కరెన్సీకి సంబంధించి మనం చూసుకుంటే చట్ట ఉల్లంఘనలకు పాల్పడిందని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా క్రిప్టో కరెన్సీ మీద పెట్టుబడులు పెడుతూ ఉంటే క్రిప్టో కరెన్సీ పైన కువైట్లో నిషేధం విధించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.